అందరికీ నమస్కారం. గత 4 రోజులు బట్టి ఆంధ్రప్రదేశ్లో సోషల్ మీడియాకి పండగే పండగ. అన్ని యూట్యూబ్ ఛానల్స్ కూడా శాంతి ఎండోమెంట్ అసిస్టెంట్ కమిషనర్గా పనిచేసి సస్పెన్షన్లో ఉన్న శాంతి విజయసాయి రెడ్డిల మధ్య సంబంధం ఏంటి, శాంతి సుభాష్ల మధ్య సంబంధం ఏంటి, శాంతికి పుట్టిన బిడ్డకి తండ్రి ఎవరు, ఈ మదన్ మోహన్ గారు యొక్క ఆయన శాంతి భర్త లేకపోతే మాజీ భర్త మదన్ మోహన్, అతను టీవీల ముందుకు వచ్చి అతను ఆర్గ్యుమెంట్ అతను చెప్తాడు, శాంతి ఆర్గ్యుమెంట్ శాంతి చెప్తుంది. ఈ జడ్జిలు సుప్రీంకోర్టు జడ్జిల కంటే అతీతులైన ఈ సోషల్ మీడియా జడ్జిలేమో వీళ్ళ తీర్పులు వీళ్ళు అనుకూలంగా వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ ప్రశ్నలు అడుగుతూ వీళ్ళకి సమాధానం ఏ విధంగా కావాలో ఆ విధంగా ప్రశ్నలు అడుగుతూ అంతే కదా అంతే కదా అని చెప్పి. కాకపోతే ఏంటంటే ఈ సందర్భంలో ఒక దయామయమైన స్థితి ఏంటంటే చిన్న పిల్లవాడు అప్పుడే పుట్టిన పసి కందుని కూడా వాడేసుకుంటారు డిఎన్ఏ టెస్ట్ అని అవన్నీ అని. ఇప్పుడు ప్రతి ఓడు కూడా ఒక ఫ్యాషన్ అయిపోయింది, డిఎన్ఏ టెస్ట్ చేయించేస్తే సరిపోతుంది కదా అని చెప్పి. అంటే ఎవడో ఏదో ఒక అభియోగం మోపినంత మాత్రాన ప్రతి ఒక్కరికి డిఎన్ఏ టెస్టులు చేయించుకోవాలి అంటే ఇది ఒక ఫ్యాషన్ అయిపోయి ఒక పద్ధతి అయిపోయి ఒక సాంప్రదాయం అయిపోతే చాలా ప్రమాదం. అప్పుడు ఎప్పుడో ఉత్తరప్రదేశ్కి చాలా సార్లు ముఖ్యమంత్రి, 4 సార్లు ముఖ్యమంత్రి చేసినట్టున్నాడు ఆయన ఎన్డీ తివారీ ఎవరో, ఆయన మన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గవర్నర్గా ఉన్నప్పుడు అక్కడ మసాలా కేసాలు చేయించుకుంటాం ఒక ఇష్యూ అయితే, ఆయన కొడుకు అక్రమ సంబంధం ద్వారా పుట్టిన కొడుకు అతను ఫైట్ చేశాడు. నేను అక్రమ సంతానం కాదు, నువ్వే నా అక్రమ తండ్రి అని చెప్పి అతను ఫైట్ చేసి అతను విజయం సాధించాడు. డిఎన్ఏ టెస్ట్కి కోర్టు ఆదేశిస్తే అతను కూడా సత్యట్ ఒప్పుకున్నాడు. కానీ ఇది ఒక ఫ్యాషన్ కింద, అంటే ఎవరు ప్రత్యర్థులు కానీ ఎవరు ఆరోపించిన పబ్లిక్లో ఉన్న పర్సన్స్ మీద డిఎన్ఏ టెస్టులు చేయించుకోవాల్సిందేనా? అలాగైతే ప్రతి వ్యక్తికి కూడా వాళ్ళ తండ్రి పోలిక కానీ తాత పోలిక కానీ ఎవరికీ రాదు, నూటికి కాదు లక్షకి ఒకళ్ళు ఇద్దరికి ఒక 10 మందికి వస్తుందేమో, 1000కో 10,000 మందికో ఒకరికి వస్తుంది. ఆ విధంగా చూసుకుంటే జూనియర్ ఎన్టీఆర్కి వాళ్ళ తండ్రి పోలిక వచ్చిందంటూ కొట్టొచ్చినట్టు కనపడుతుంది. ఆయనకి, ఆయన కొడుకు, ఆయన తాతగారి పోలిక ఇవన్నీ కనపడి అట్లాగే అందరికీ కనపడదు కదా. కనపడిన ప్రతి ఒక్కడు కూడా ఇప్పుడు డిఎన్ఏ టెస్ట్ చేయించుకోవాలా, లేకపోతే రాజకీయ ప్రత్యర్థులు డిమాండ్ చేశారని చెప్పి డిఎన్ఏ టెస్టులు చేయించుకోవాలా? ఈ డిఎన్ఏ టెస్టులు అనేది అది సంస్కృతికి విరుద్ధం. అదే పెడితే ఏ కాపురం సజావుగా నిలబడదు. ఎవడో కాపురం చేయలేడు. ప్రతి వాడు భయపడతా భయపడతా సంసారం చేయాలి. ఎవడో పిల్లల మీద ప్రేమానురాగాలు ఉండకుండా నశించిపోతే కృత్రిమత్వంలోకి వెళ్ళిపోతారు జనం అంతా కూడా. అల్లీ నాకే పుట్టాడా, ఏది చూసినా ఏ చిన్న తప్పు జరిగినా ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా ఎవరు ఎవరితో మాట్లాడినా సరే దాని మీద అపోహలు పడి, ముఖ్యంగా మహిళల మీద చాలా దారుణాతి దారుణమైన ఇప్పటికే ఉన్న వేధింపులు, వరకట్న వేధింపులు, గృహహింస వీటిలన్నిటికీ తోడు డిఎన్ఏ హింస అనేది కూడా ప్రారంభమైతే అసలు ఈ కుటుంబ వ్యవస్థ అనేది విచ్ఛిన్నం అయిపోద్ది. కాబట్టి ప్రతి ఓడు నోరు ఉంది కదా, మైక్ ఉంది కదా, టీవీ ఇదేంటి సెల్ ఫోన్ ఉంది కదా, గొట్టం ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ప్రతి ఓడు ప్రతిదానికి కూడా ఆ అమ్మాయి చెప్తుంది నాకు నా భర్త ద్వారా పుట్టలేదని చెప్పి ఇంకా వదిలేస్తాం అది. అయినా వాళ్ళ యొక్క ఇద్దరి యొక్క అంతరంగిక ఇష్యూని పట్టుకొచ్చి ఇప్పుడు పబ్లిక్లో పెట్టి ఇంత డిస్కషన్ చేయవలసిన పని ఏంటి? ఎంతోమంది చిన్నపిల్లలు చచ్చిపోతున్నారు. మొన్న చూసాం, ఒక 9 సంవత్సరాల బాలికని 9వ తరగతి చదువుతున్న వాళ్ళు మైనర్లు రేప్ చేసి చంపేసి ఆ శవాన్ని మాయం చేసి వాళ్ళ తల్లిదండ్రుల సహకారంతో శవాన్ని కనపడకుండా చేసి ఆ శవాన్ని నెతకలేక ఈ పోలీసు వాళ్ళు వీళ్ళంతా కూడా ఎంతో శ్రమ పడుతున్నారు. ఇటువంటి అన్ని ప్రజలకు ఉపయోగపడి ఈ సొసైటీలో జరుగుతున్న దారుణాల గురించి కాకుండా ఒక సరదాగా ఒక ఇల్లీగల్ అఫైర్స్కి సంబంధించిన ఇష్యూను పట్టుకుని దాన్ని సాగదీసి డిబేట్లు పెట్టి చేస్తాం వల్ల ఎవరికి ఏ విధమైన ప్రయోజనం లేదు. కాబట్టి ఇటువంటి చెత్త, దరిద్రం, న్యూసెన్సు, సంఘానికి ఉపయోగపడిన అసహ్యకరమైన ఇందులో ఎవరో తక్కువ తిన్న వాళ్ళే కాదు. ఆ శాంతి అనే ఆవిడ కానీ వాళ్ళ భర్త కానీ అతను పతివ్రత కబుర్లు చెప్పొచ్చు, గొట్టాల ముందు కూర్చుని ఈ శాంతి చెప్పొచ్చు, కానీ వీళ్ళిద్దరూ సక్రమైన మనుషులు కాదు, అంతవరకు గ్యారంటీ. వీళ్ళ ఆ శాంతి భర్త చేతి రాత అయితే బాగుంటుందేమో కానీ వాళ్ళ యొక్క తలరాతలు మాత్రం మంచివి కాదు, వాళ్ళ తలరాతలు బాగోలేదు అని చెప్పి అనుకుని సరిపెట్టుకుని వాళ్ళు సఖ్యంగా ఉంటారో విడిపోతారో అనేది కోర్టు ద్వారా చూసుకోవాలి తప్ప ప్రజల మధ్యకు వచ్చి టీవీల ద్వారానే సోషల్ మీడియా ద్వారా తేల్చుకుంటే ఇది జరిగే పని కాదని తెలియజేస్తూ ఎక్కడైనా ప్రజల్ని అశాంతికి గురిచేసి ఇటువంటి దరిద్రాల మీదే చర్చ ఎక్కువగా కొనసాగించకుండా ఉంటే బాగుంటుందని చెప్పి సోషల్ మీడియాకి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామోహన్ రావు, జై హింద్.